భాగ్యనగర అభివృద్ధిలో భాగమైన హైదరాబాద్ మెట్రో రైలు ఏడేళ్ల నుంచి విజయవంతంగా పరుగులు పెడుతోంది. ఈ ప్రయాణంలో మొదటి దశలో ఢిల్లీ తర్వాత రెండో స్థానంలో ఉన్న హైదరాబాద్ ప్రస్తుతం మూడో స్థానానికి చేరింది. ఈ విషయం గమనించిన హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మెట్రో రైలు రెండో దశకు శ్రీకారం చుట్టింది. డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మార్గానికి మూడు నెలల్లో డిపిఆర్లు సిద్ధం చేసి కేంద్రానికి పంపింది. మరి హైదరాబాద్ రెండో దశ విస్తరణ ఎలా ఉండనుంది ఇప్పుడు చూద్దాం.
మొదటి దశ మెట్రో రైలుకు అనుసంధానంగా రెండో దశ విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కొత్తగా నూట పదహారు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మార్గాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో నిర్మించాలని నిర్ణయించారు. మొదటి దశ అనుభవాలతో రెండో దశ విస్తరణకు ప్రతిపాదనలు సిద్ధం చేసిన హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ సంస్థ Hyderabad airport metro limited agency పేరుతో రెండవ దశ నిర్మించబోతోంది. మొత్తం ఆరు కారిడార్లకు గాను ఐదు కారిడార్ల డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల పనులకు సంబంధించి డిపిఆర్ సిద్ధం చేసింది. రాష్ట్ర మంత్రివర్గ ఆమోదంతో కేంద్రానికి కూడా పంపింది. ఆరో కారిడార్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఫోర్త్ సిటీ వరకు నలభై కిలోమీటర్ల మార్గానికి సర్వే జరుగుతోంది. ఈ మార్గాన్ని తర్వాత దశలో అభివృద్ధి చేయనున్నారు.
హైదరాబాద్ గ్లోబల్ సిటీగా పెరిగే అవకాశం ఉందన్నమాట. ఆ గ్లోబల్ సిటీ కోసం మెట్రో అనేటువంటి, ఎందుకంటే ఏ నగరం అయితే మనం సమస్యల్ని, ట్రాఫిక్ సమస్యల్ని పరిష్కరించగలుగుతామో ఆ నగరాలు అంతర్జాతీయంగా వృద్ధి చెందుతాయి, ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. గ్లోబల్లో మంచి పీపుల్ అంతా ఇక్కడికి వచ్చి ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా తర్వాత వారు అమెరికన్ క్యాంపస్ కంటే కూడా పెద్ద క్యాంపస్ ఇప్పుడు హైదరాబాద్లో ఎందుకు పెడుతున్నారంటే హైదరాబాద్లో అంతగా ట్రాఫిక్ సమస్య లేకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఈ జియోగ్రాఫికల్ పరిస్థితులను అనుకూలంగా ఉండటం వల్ల జరుగుతుందన్నమాట. దానికి ముఖ్య కారణంగా మనం హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇంకా అనేకమైన స్కీమ్స్ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఆయన ఆలోచిస్తున్నారు. మూసీని ఏ విధంగా మనం కంప్లీట్గా పరిరక్షించి దాన్ని ఒక మంచి టూరిస్ట్ స్పాట్ చేయాలి, అది అదొకటి ఉంది. ఫోర్త్ సిటీ గురించి ప్లాన్స్ ఉన్నాయి. ఈ అన్నింటిలో భాగంగా మెట్రో కూడా ఒక ప్రముఖ పాత్ర వహించబోతోంది హైదరాబాద్ గ్రోత్కి, హైదరాబాద్ను ఒక అంతర్జాతీయ నగరం చేయడానికి.
నాలుగో కారిడార్ నాగోల్ నుంచి శంషాబాద్ విమానాశ్రయం వరకు ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర పదకొండు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబోతున్నారు. ఐదవ కారిడార్ రాయదుర్గ్ నుంచి కోకాపేట్ నియోపోలిస్ వరకు పదకొండు పాయింట్ ఆరు కిలోమీటర్లు గుర్తించారు. ఈ కారిడార్ కోసం నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది కోట్ల వ్యయమవుతుందని నిర్ణయించారు. ఎంజీబీఎస్ వద్ద అసంపూర్తిగా ఉన్న కారిడార్ను అక్కడి నుంచి చాంద్రాయణగుట్ట వరకు పాతబస్తీ కారిడార్ పేరుతో పొడిగించనున్నారు. ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉండే ఈ కారిడార్ కోసం రెండు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చు చేయనున్నారు. ఏడో కారిడార్ మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు పదమూడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మార్గం నాలుగు వేల నూట ఏడు కోట్ల రూపాయలతో నిర్మించనున్నారు. ఎనిమిదవ కారిడార్గా ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు ఏడు పాయింట్ ఒక్క కిలోమీటర్లను వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లతో పట్టాలెక్కించనున్నారు. ఈ ఐదు కారిడార్లలో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్లకు ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో డిపిఆర్లను సిద్ధం చేశారు.
మొదటి దశలో మూడు కారిడార్లు నిర్మించిన ఎల్ఎన్టీ సంస్థ ఆర్థిక భారం కారణంగా రెండో దశ విస్తరణకు మొగ్గు చూపలేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు, కేంద్రం వాటాగా నాలుగు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు వెచ్చిస్తుండగా ప్రైవేటు బ్యాంకుల నుంచి పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్లు రుణాలు తీసుకోబోతున్నారు. మరో వెయ్యి ముప్పై మూడు కోట్లు పీపీపీ పద్ధతిలో తీసుకుని రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రెండో దశ పూర్తికి సన్నాహాలు చేస్తున్నారు. తొలి దశలో భూసేకరణతో పాటు స్టేషన్ల నిర్మాణానికి భారీగా ఖర్చైన అనుభవాల దృష్ట్యా ఈసారి పరిమిత ఖర్చుతోనే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని పిల్లర్లు, స్టేషన్లు, డిపోలను నిర్మించబోతున్నారు. ఉన్న ప్రభుత్వ స్థలాల్లోనే మెట్రో డిపోలు రానున్నాయి. రెండో దశపై ప్రత్యేక దృష్టి సారించిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే మెట్రో రైలు ఎండీ ఎన్వీఎస్ రెడ్డితో పదిసార్లు సమావేశమయ్యారు. ప్రభుత్వం నుంచి కావలసినన్ని నిధులు సమకూర్చనున్నట్లు హామీ ఇచ్చారు. పాత బస్తీ కారిడార్పై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట వరకు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మార్గాన్ని రెండేళ్లలో పూర్తి చేయడమే లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇప్పటికే భూసేకరణ ప్రక్రియ తుది దశకు చేర్చిన అధికారులు ఆ మార్గంలో వచ్చే ఆరు స్టేషన్లను గుర్తించి మార్క్ చేశారు. పదకొండు వందలకు పైగా ఆస్తులు సేకరించాల్సి ఉండగా ఎనిమిది వందల ఆస్తులకు నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వందల ఆస్తులకు క్లియరెన్స్ వచ్చింది. వాటిని ఆధీనంలోకి తీసుకుని ఈ నెలాఖరు నుంచి పనులు మొదలు పెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మరోవైపు ఈ మార్గంలో వందకు పైగా మతపరమైన చారిత్రక కట్టడాలు గుర్తించారు. వాటిని ఏమాత్రం కదపకుండానే అత్యంత పగడ్బందీగా ఇంజనీరింగ్ నైపుణ్యంతో ఆ మార్గంలో మెట్రో పిల్లర్లు, స్టేషన్లు నిర్మించబోతున్నారు.
ఇప్పుడు ఫేజ్ వన్తో కంపేర్ చేసుకుంటే ఫేజ్ టూ చాలా ఈజీగా చేయొచ్చు మనం. ఇప్పుడు ఒక ఓల్డ్ సిటీలో మాత్రం ఇష్యూస్ ఉంటాయి, ఎందుకంటే అది seven and half kilometres M G B S నుండి చంద్రాయనగుట్ట వరకు చేసి ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ కోసం ఆ లైన్ కనెక్ట్ చేస్తున్నాము. అక్కడ మాత్రం హండ్రెడ్ అండ్ సిక్స్ రిలీజియస్ కానీ లేకపోతే హెరిటేజ్ కానీ సెన్సిటివ్ స్ట్రక్చర్స్ అది కూడా ఏమీ ఎఫెక్ట్ కాకుండా మేము ఇంజనీరింగ్ సొల్యూషన్ తోటి అది సాల్వ్ చేసుకుని ఒక్క ఇంజనీర్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా దాని మీద మేము కాన్సన్ట్రేషన్ అంతాను ఇంజనీరింగ్ సొల్యూషన్ తోటి అది ఏమీ ప్రాబ్లం లేకుండా అది సాల్వ్ చేసుకుంటున్నాము. అది తప్ప మిగతా కన్నా ఆల్రెడీ రైట్ ఆఫ్ వే కూడా ఎక్కువ ఉంది, కానీ పెద్ద రోడ్ను కూడా వైడెన్ చేయాల్సిన అవసరం లేదు. సో ల్యాండ్ ఎక్విషన్కి ఒక ఈ ఓల్డ్ సిటీ తప్ప ఎక్కడ కూడా ల్యాండ్ ఎక్విషన్ ఇష్యూస్ రావు.
ప్రస్తుతం మెట్రో రైలు సగటు వేగం గంటకు ముప్పై ఐదు కిలోమీటర్లు కాగా విమానాశ్రయం వరకు ఆ వేగం పెంచే అవకాశం ఉంది. అలాగే ఎంఎంటీఎస్, ఆర్టీసీతో పాటు స్విడా, ర్యాపిడో వంటి రవాణా మార్గాలతో అనుసంధానం చేసే ప్రతిపాదనలున్నాయి. ప్రారంభంలో మూడు కోచ్ల రైళ్లు నడిపి తర్వాత ఆరు కోచ్లతో పెంచేందుకు అనుగుణంగా స్టేషన్లను నిర్మాణానికి ప్రణాళికలు తయారు చేశారు. మొదటి దశ అనుభవంతో పార్కింగ్, బస్ బేలు, ఆటో, ఫీడర్ సర్వీసులు మొదలైన వాటి కోసం గ్రౌండ్ లెవెల్లో మరింత స్థల సేకరణపై దృష్టి సారించారు. మేడ్చల్ వైపు మెట్రో విస్తరణపై డిమాండ్లు వినిపిస్తున్నాయి. ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు, జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు మెట్రోను విస్తరించాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రస్తుతం పై వంతెనలు నిర్మిస్తోన్న ప్రభుత్వం అదే ఖర్చుతో మెట్రోను విస్తరిస్తే ఉత్తర ప్రాంతంలో ముప్పై లక్షల మందికి మేలు జరుగుతుందని మేడ్చల్ మెట్రో సాధన సమితి వ్యవస్థాపక సభ్యుడు సంపత్ రెడ్డి అభిప్రాయపడుతున్నారు.
ఈ ముఖ్యంగా మన హైదరాబాద్ నగరంలో మూడు దశల మూడు దిశలకే విస్తరించబడి ఉంది.
మా ఉత్తర ప్రాంతము పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ఉత్తర ప్రాంతం తీసుకుంటే వేలాది మంది నిత్యం ప్రయాణికులు హైటెక్ సిటీకి మరియు ఇతర ప్రాంతాలకు ప్రయాణిస్తున్నారు. కానీ అక్కడ మేడ్చల్ తీసుకున్న, అలాగే మనకు షామీర్పేట తీసుకున్న, బాలానగరు, సూరారం, గండి మైసమ్మ, ఈసీఐఎల్ ఈ ప్రాంతాలు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనాయి. మేము గత తొమ్మిది సంవత్సరం గత తొమ్మిది నెలలుగా తీవ్రమైన ఉద్యమం చేస్తున్నాము. ప్రజలకు వెళ్ళి అందరికీ తెలియజేస్తున్నాము మనకు మాకు ఈ తీరని నిర్లక్ష్యం జరిగిందని. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ ప్రాంతాన్ని కూడా జనజీవన స్రవంతిలో కలిపినట్టుగా మెట్రో నెట్వర్క్లో కలిపి మమ్మల్ని కూడా హైదరాబాద్ ప్రాంతవాసులుగా గుర్తించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
రెండో దశ విస్తరణకు కేంద్రం నుంచి ఆమోదం రావాల్సి ఉంది. నిర్దేశించిన సమయానికల్లా మెట్రో రైలు రెండో దశ పూర్తయితే విశ్వనగరంగా అభివృద్ధి చెందాలన్న ఆకాంక్ష సాకారమయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నగరం నలువైపులా సులభంగా ప్రయాణించే వీలు మెట్రో వల్ల లభిస్తుంది. ఐదు కారిడార్లలో మెట్రో పరుగులతో ముఖ్యమైన ప్రాంతాల్లో రహదారులపై ప్రైవేటు వాహనాల సంఖ్య గణనీయంగా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి.